ఇప్పుడు పౌలు గారి మీద కాడి పెట్టేశాడు, బరువు పెట్టేశాడు. నువ్వు వెళ్ళు, సమస్త అన్ని జనుల ఎదుట నా సువార్తను ప్రకటించు అని అభిషేకించి పంపించేశాడు. ఇప్పుడు ఈయన పూర్తి అవ్వలేదు కనుక నేను ఇంకా వాళ్ళకి రుణపడి ఉన్నా, ఆ పని పూర్తి చేయాలి అని చెప్తున్నాడు. కానీ ఇదే పౌలు గారు తన శిష్యుడైన తిమోతి దగ్గరికి వచ్చి అంటాడు, నేను మంచి పోరాటం పోరాడాను, నా విశ్వాసం నేను కాపాడుకున్నాను, నా పరుగును నేను కడముట్టించాను, కాబట్టి ఇక మీదట నా ప్రభువు నాకు ఇచ్చే నీతి కిరీటము కొరకు నేను నిరీక్షిస్తున్నాను. అంటే అప్పటికేం లేదనమాట, రుణం తీర్చేసుకున్నాడు. ఆరంభంలో అయితే రుణపడి ఉన్నాడు, ముగింపులోకి వచ్చేటప్పటికి రుణం తీర్చేసుకున్నాడు. ఇది మీకు అర్థమైంది. ప్రభు మన దగ్గర నుంచి రుణమేంటో ఏం కోరుతున్నాడో మనకు అర్థమైంది. ఇప్పుడు పౌలు గారిని ఏం అడిగాడో అర్థమైంది. ఇప్పుడు మన గురించి కూడా మనం ఆలోచించాలి, విశ్లేషణ చేయాలి. యాజ్ ఎన్ ఒక విశ్వాసివి, సేవకుడు కాదు, పౌలు గారికి మళ్ళీ అభిషేకం లేదు, కానీ నువ్వు విశ్వాసివి. అయితే మరి నీ మీదే రుణం ఉంది. ఒకడు దీపమును వెలిగించి దానిని మంచము కింద కుంచము కింద కాదు కానీ ఇంటి వారందరికీ వెలుగుచుటకు దీపస్తంభం పైనే పెట్టవలెను కదా. మీ దీపాలు వెలిగినాయి, వెలగలేదా? మరి ఇప్పుడు మీ రుణం ఏంటి? మీ ఇంటి వారందరికీ వెలిగించుటే మీ రుణం. అలా ఇవ్వకపోతే మీరు రుణపడి ఉన్నట్టే. రేపొద్దున అడుగుతాడు. ఒక ఇంటిలో ఒక ఆత్మను వెలిగించిన తర్వాత ఆ ఇంటిలో ఇద్దరున్నా, ముగ్గురున్నా, నలుగురున్నా వెలిగించబడిన ఈ ఆత్మను రేపొద్దున అక్కడ తీర్పులో కావాలని మీకు మొత్తం 3 వాక్యాలు చదివిన వాక్యాలు ఒక్కసారి బుర్ర పెట్టి మీరు ఆత్మతో కనుక ఆలోచన చేస్తే పరిశుద్ధాత్ముడు ఏమి నేర్పబోతున్నాడో అక్కడే మీకు ఆన్సర్ వచ్చేస్తుంది. చాలా కాలం కిందటే వెలిగించబడ్డాడు ఒక ఆయన, కానీ ఆ ఇంటిలో ఇంకొకరిని ఎవరిని వెలుగులోకి తీసుకురాలే. ఏమైపోతాడు వాడు? కడపటి వాడు అయిపోతాడు. కానీ చాలా వెనకాల అతడు వెలిగించబడ్డాడు, కానీ ఇంటి వాళ్ళందరినీ వెలిగించేశాడు. ఏమవుతాడు? ముందుంటాడు, మొదటివాడు అవుతాడు.